Chittoor updatenews కి స్వాగతం. గంగాధర్ నెల్లూరు మండలం పాత వేల్కూరులో ఉన్న చర్చి నందు నూతన సంవత్సరం పురస్కరించుకొని మాజీ కౌన్సిలర్ పార్థసారథి నాయుడు యాభై మంది మహిళలకు చీరలు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ నూతన సంవత్సరం ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన భగవంతుని కోరుకున్నట్లు తెలిపారు. చర్చ్ ఫాదర్ అందరూ ఆయన్ని ఘనంగా సన్మానించారు. అనంతరం అన్నదానం చేశారు.
நம்முடைய குருசேதத்திலே வாக்குறுதி கேலண்டர் கொடுக்கப்பட்டிருக்கும். அந்த கேலண்டர்ல அஹ், முதல்ல இந்த வார்த்தை தான் இருக்கும். నా కృప నీకు.
కోటి సార్లు మరి చర్చికి వచ్చి మనల్ని ఆశీర్వదించడం మనకు నిజంగానే ఆశీర్వాదకరము.
లోకేష్.
మా సంఘాల తరఫున యేసు ప్రభు నీకు మెండైనటువంటి ఆయుష్ దినాలని ఇవ్వాల్సిందే మేము ప్రార్థన చేస్తాము.
గాలిని అందరూ ఆస్వాదిస్తూ ఉన్నాం, నీటిని అందరూ తాగుతున్నాం. దేవుళ్ళు కూడా అందరికీ ఒకే దేవుడు, కానీ వాళ్ళ వాళ్ళ కులాల పేరున వాళ్ళు దేవుడు పోతారు. కానీ సర్వం ఏకే ఒకే దేవుడు. యేసు ప్రభు కానీ కానివ్వండి, దర్గా కానివ్వండి, శ్రీరామచంద్రుడు కానివ్వండి, అందరూ దేవుళ్ళు అందరూ ఒకటి. యేసు ప్రభు ప్రపంచమందరూ ప్రపంచమంతా ప్రార్థిస్తున్నారు. ఆయన ప్రార్థన దేవుడు ఆలకించి చాలామందికి నాకు తెలిసి నేను చిత్తూరు చర్చిలోగా చిత్తూరు చర్చిలో గంగాధర చర్చిలో నేల నేల ఇచ్చినాను. నేల అంతా చర్చే కట్టుకున్నారు అరగొండల అరగొండల హాస్పిటల్ ఎదురుగా. నేను మామూలుగా ఇచ్చింది ఒక నేల నేల ఇస్తే అతను పాస్టరు ఎట్ట కష్టపడినాడో ఏమో కానీ మొత్తం ఇదే మాదిరి బిల్డింగ్ కట్టుకున్నాడు ఆయన. కట్టుకొని ప్రతి సంవత్సరం నేను కూడా వాళ్ళకి పోయి ఏదో నా సేవ కార్యక్రమంలో ఏదో బెడ్షీట్ ఇవ్వడము, శారీస్ ఇవ్వడము రకరకాలుగా చేస్తూ వస్తున్నాను. చిత్తూరులో అనేక చర్చిలకు ఇచ్చాను. నేను మొన్న మీరు చెప్పినట్టుగా నెల్లేపల్లి పోతే అంత బాగా కట్టారు. చూసిన వెంటనే ఎట్లా చేశారా బాగా వీళ్ళు ఇంత ఇది ఏ రకంగా చేశారు, ఎందరు మంది సహాయం చేశారు, అందరి సహాయంతోనే ఇంత పెద్ద చర్చ జరుగుతుంది. ఇక్కడ చూస్తే కూడా నాకు చాలా సంతోషంగానే ఉంది.
ఇది కూడా నిజంగా పూర్తిగా దైవ మందిరమే, యేసు మందిరమే. ఆయన ఆశీస్సులతోనే ఇంత పెద్ద వీళ్ళు కృషితో దీన్ని చేశారంటే వీళ్ళకందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అర్పిస్తున్నాను. ఈ యేసు ప్రభు ఇంకా ఇక్కడ వచ్చేవాడు ప్రతి ఒక్కరికి వాళ్ళ కష్టాలు తీర్చి ఇంట్లో సుఖ సంతోషాలతో ఉండవాలని నేను కూడా ప్రత్యేకంగా ఎనభై ఐదు వయసులో యేసు ప్రభుని మేము ప్రార్థిస్తున్నాం. నమస్తే.